హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందని, మహిళా దినోత్సవం సందర్భంగా వారి అకౌంట్లోకి 2,500 చొప్పున అయితే జమ చేస్తామని కేంద్రం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఢిల్లీలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడారు. ఫిబ్రవరి 8న బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని, మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళల ఖాతాల్లో 2,500 చొప్పున జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఆర్కేపురంలో జరిగిన ఈ సభలో ఆయన ఆమ్ ఆద్మీ పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఢిల్లీలో ప్రజలను మోసం చేస్తూ ఆప్ ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తుందని ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క గుడిసెను కూడా తొలగించబోమని, అన్ని సంక్షేమ పథకాలను యథాతథంగా కొనసాగిస్తామని ప్రధాని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఆరోగ్య రంగంలో ఆ ప్రభుత్వం భారీ అవినీతికి పాల్పడిందని మోదీ ఆరోపించారు. ప్రజల నుంచి అక్రమంగా దోచుకున్న వారంతా తిరిగి ఆ సొమ్మును చెల్లించాల్సిందేనని హెచ్చరించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ హయాంలో 12 లక్షల ఆదాయంపై నాలుగో వంతు పన్ను విధించారని, ఇందిరాగాంధీ హయాంలో అయితే 12 లక్షల ఆదాయంపై దాదాపు 10 లక్షల పన్నుగా చెల్లించాల్సి వచ్చేదని మోదీ గుర్తు చేశారు. 15 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వంలో 12 లక్షలు సంపాదిస్తే దానిపై 2,60,000 పన్ను కట్టాల్సింది వచ్చేదని చెప్పారు. కానీ బీజేపీ తాజా బడ్జెట్ ప్రకారం ఏడాదికి 12 లక్షలు సంపాదించే వ్యక్తులు ఒక్క రూపాయి పన్ను కూడా చెల్లించాల్సిన అవసరం లేదని వివరించారు. సోమవారం వసంత పంచమి వచ్చిన తర్వాత వాతావరణంలో మార్పులు మొదలవుతాయని, అదే విధంగా ఫిబ్రవరి 5న ఢిల్లీలో అభివృద్ధి దిశగా కొత్త వసంతం ప్రారంభమవుతుందని మోదీ చెప్పారు. ఢిల్లీలో ఓటింగ్కు ముందే ఆ పార్టీ బలహీన పడుతుందని, ఆ పార్టీ నాయకులు వరుసగా పార్టీని వీడిపోతున్నారని పేర్కొన్నారు. మోడీ మహిళలకైతే మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మార్చి 8న మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల ఖాతాలో అయితే 2,500 అయితే జమ చేస్తామని అయితే ప్రకటించారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.